ప్రపంచ కాగితపు సంచుల దినోత్సవం సందర్భంగా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ర్యాలీ నిర్వహించి విద్యార్థులకు ప్లాస్టిక్ వాడడం వల్ల కలిగే నష్టాల గురించి వివరించారు. ఆ దృశ్యాలంటే మనం ఇప్పుడు చూద్దాం.
పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి అధ్యక్షతన green master Wanaparthy Venkata Siddhulu, divisional convener Rajendra ఆధ్వర్యంలో ప్రపంచ కాగితపు సంచుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకంతో పర్యావరణానికి ఎంతో హాని జరుగుతుందని, కావున ప్రతి ఒక్కరూ కాగితపు సంచులు తయారు చేసి వాటి వాడకంతో పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వారవుతారని ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు వేణుగోపాల్, రహమద్ బాషా, గురవయ్య తదితరులు పాల్గొన్నట్టు పాఠశాల సిబ్బంది తెలిపారు.